Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మగవారికి కొంత సమయం అంత కొంత వయసు దాటిన తర్వాత వారి యొక్క లైంగిక కోరికలు, వాంఛలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోతున్నాయని, వీటిని పెంచుకోవడానికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు మనం మగవారి యొక్క టెస్టోస్టెరాన్ హార్మోన్స్ కానీ ఫీలింగ్స్, కోరికలని పెంచడానికి ఒక చక్కటి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అతి సులువైనటువంటి చిట్కా. ఓకేనా? సో ముఖ్యంగా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, చిట్కాలు వాడే ముందు వారికి ఈ సమస్యలు దేని ద్వారా వచ్చిందని మీరు గ్రహించగలిగినట్లయితే ఆ సమస్యల్ని మీరు సాధ్యమైనంత వరకు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇంట్లో గొడవల వల్ల కానివ్వండి, లేదా బయట ఏదైనా వర్క్ ప్రెషర్ వల్ల కానివ్వండి, ఇంకేదైనా టెన్షన్స్ కనుక మీకు ఉన్నట్లయితే సాధ్యమైనంత వారికి వాటిని తగ్గించుకోవడానికి లేదా తొలగించుకోవడానికి, వదిలించుకోవడానికి చూసుకోవాలి. వాటిని మైండ్లో పెట్టుకొని కనుక మీరు సతమతం అవుతూ ఉన్నప్పుడైతే కనుక మీకు ఈ కోరికలు అనేవి క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది సర్వసాధారణమే. ఓకేనా? ఇకపోతే చిట్కాలకు వచ్చేసినట్లయితే ప్రతిరోజు మీరు అన్నం తిన్న తర్వాత, ఓకేనా, రాత్రి రాత్రి పూట అన్నం తిన్న తర్వాత ఒక తమలపాకు తీసుకొని, తమలపాకు తోడక ఉంటుంది కదా, తోడక అది తీసేయాలి. ఓకేనా? సగానికి ఎక్కువ తీసేయాలి. తీసేసి దాని మీద కొద్దిగా జాజికాయ గుర్తుపెట్టుకోండి, కొద్దిగా జాజికాయ, కొద్దిగా జాపత్రి గుర్తుపెట్టుకోండి. జాజికాయ ఒక చిటికెడు, చిటికెడు కన్నా కొద్దిగా ఈ మోతాదులో. ఓకేనా? జాపత్రి కూడా సమానంగా, వెలిగారం కూడా సమానంగా, అంతే. ఈ మూడు వేసుకొని, ఓకేనా, మీకు కొంతమందికి అలవాటు ఉంటే కనుక పైన సున్నం కూడా రాసుకోవచ్చు పల్చగా పొరలాగా. ఓకేనా? దీన్ని ఫోల్డ్ చేసుకొని అన్నం తిన్న తర్వాత ఒక పది నిమిషాలకు ఒక పాన్ లాగా, చాలా మందికి తాంబూలం వేసుకునే అలవాటు ఉంటుంది కదా, ఆ విధంగా తీసుకోవాలి. ఇది బ్లడ్ సర్క్యులేషన్ ని, అంటే అంగం మీద ఉన్నటువంటి నరాలకు కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి, డైజెషన్ త్వరగా కావడానికి, అదేవిధంగా పటుత్వాన్ని, నరాల బలహీనతల్ని తగ్గించడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఓకేనా? దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎలాంటి సమస్యలు ఉండవు. అయితే సమస్య ఉన్నప్పుడు వెంటనే ఇది పరిష్కారం చూపించకపోవచ్చు, అంటే వెంటనే వేసుకున్న వెంటనే చాలా మంది కావాలి అంటారు, అలాంటి పరిష్కారం చూపించకపోవచ్చు. బట్ దీన్ని క్రమక్రమంగా వాడుతూ ఉన్నట్లయితే ఇది ఒక మంచి అద్భుతమైన మెడిసిన్ లాగా మీకు పనిచేస్తుంది. సో దీని ద్వారా మీరు మీ యొక్క చిన్న చిన్న లైంగిక వాంఛలు తగ్గుతున్నాయనే ఫీలింగ్స్ ని మీరు పూర్తిగా తగ్గించుకోవచ్చు. మంచి కోరికలు కలుగుతుంది, మంచి ఎరెక్షన్స్, మంచి టైమింగ్ కూడా దీనివల్ల ఇంప్రూవ్ అవుతుంది. ఓకే, సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నప్పుడు మనం వాడుకొని ఇలాంటి సమస్య నుంచి చాలా త్వరగా బయటపడవచ్చు. ఒకవేళ కనుక సమస్య మీకు తీవ్రంగా ఉంది అనుకుందాం, ఓకేనా, అప్పుడు కనుక ఈ సమస్యను తీవ్రంగా ఉన్నప్పుడు దీనికి సంబంధించినటువంటి సలహాలని, సూచనల్ని మీకు దగ్గరలో ఉన్నటువంటి అనుభవజ్ఞ డాక్టర్ల దగ్గర మీరు దీన్ని తీసుకుపోయి త్వరగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. చాలా మంది సమస్య తీవ్రంగా ఉన్నా, కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నా ఏదో ఒక చిట్కాతో మేనేజ్ చేద్దాం అని అనుకుని చాలా మంది కూడా ఉంటారు. వాస్తవానికి అంత సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు చిట్కాలు అనేవి త్వరగా ప్రభావం చూపించకపోవచ్చు.
ఎందుకంటే ఇటు చిట్కాలు వాడినా కూడా మనం ఫుడ్ కంట్రోలింగ్ కంపల్సరీ చేయాలి. అందుకనే అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలో మంచి మెడిసిన్స్, ఎన్నో ఆయుర్వేదిక్ మెడిసిన్స్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అందుబాటులోకి రావడం జరిగింది. వాటిని వాడుకోవడం ద్వారా నేరుగా మీ సమస్య మీద ఇది పనిచేస్తుంది కాబట్టి సమస్యను చాలా త్వరగా క్యూర్ అవ్వచ్చు. క్యూర్ అయిన తర్వాత కూడా ఇలాంటి వాటిని మనం ప్రయోగించుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర సమస్యలతో కనుక దీర్ఘకాలికంగా బాధపడుతున్నా, ఎలాంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వివరాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.